దుల్కర్ సల్మాన్ హీరోగా వెంకీ అట్లూరి దర్శకత్వంలో వచ్చిన lucky bhaskar బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్గా నిలిచింది. బ్యాంకింగ్ సెక్టార్ కథాంశంతో రియల్గా జరిగిన సంఘటనల్ని స్ఫూర్తిగా తీసుకొని వెంకీ అట్లూరి ఈ కథని తెరపై ఆవిష్కరించారు. ఒక సామాన్య బ్యాంకు ఉద్యోగి నుంచి 100 కోట్లకి అధిపతిగా దుల్కర్ సల్మాన్ క్యారెక్టర్ ఈ చిత్రంలో ఉంటుంది. సామాన్య ప్రేక్షకులకి కూడా అర్థమయ్యే విధంగా ఈ కథని వెంకీ అట్లూరి చెప్పారు. అందుకే బిగ్గెస్ట్ సక్సెస్ని అందుకుంది. ఇదిలా ఉంటే ఇప్పుడు lucky bhaskar movie మరో విధంగా న్యూస్లో హాట్ టాపిక్గా మారింది. విశాఖపట్నంలో హాస్టల్లో ఉండి 9వ తరగతి చదువుకుంటున్న నలుగురు విద్యార్థులు కనిపించకుండా పోయారు. దీనిపై ఇప్పటికే హాస్టల్ వార్డెన్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. తల్లిదండ్రులకు కూడా ఈ విషయాన్ని తెలియజేశారు. అయితే వీరు పారిపోవడానికి lucky bhaskar movie ఎలా కారణం అయ్యిందనే ఆసక్తి అందరికీ ఉంటుంది. ఈ సినిమా చూసిన తర్వాత మూవీలో దుల్కర్ సల్మాన్ క్యారెక్టర్కి ఆ విద్యార్థులు బాగా కనెక్ట్ అయిపోయారంట. దాంతో ఎలా అయినా ఆ సినిమా తరహాలోనే బాగా డబ్బు సంపాదించి కార్లు కొన్న తర్వాత తిరిగొస్తామని హాస్టల్ నుంచి తప్పించుకొని పారిపోయినట్లు తెలుస్తోంది. ఈ విషయాన్ని హాస్టల్లో ఉండే ఫ్రెండ్స్కి ఎస్కేప్ అయిన విద్యార్థులు చెప్పారంట. వారు హాస్టల్ నుంచి తప్పించుకొని బయటికి వచ్చేసిన సీసీటీవీ విజువల్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇక ఈ విద్యార్థుల ఆచూకీ తెలుసుకోవడం కోసం పోలీసులు రంగంలోకి దిగారు. అన్ని రకాలుగా వారిని వెతికే పనిలో పడ్డారు. మరోవైపు తమ పిల్లల గురించి విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళన చెందుతున్నారు. ఈ ఇష్యూ ద్వారా ఇప్పటికీ కూడా సినిమాల ప్రభావం ప్రజల మీద ఏదో ఒక రూపంలో పడుతోందని అర్థమవుతోంది. సినిమాలలో హీరో పాత్రలని కొంతమంది యువత టీనేజ్లో వారి నిజ జీవితానికి అన్వయించుకుంటారు. వారి తరహాలోనే చెయ్యాలని అనుకుంటారు. రియల్ లైఫ్ స్టోరీస్ బేస్ చేసుకొని సినిమాలు చేస్తూ ఉంటారు. కొన్ని రియల్ లైఫ్ సంఘటనల వెనుక సినిమాల ప్రభావం ఉంటుంది. lucky bhaskar movie ఇప్పుడు నలుగురు విద్యార్థులు పారిపోయేలా చేసింది. అయితే వారు హాస్టల్ నుంచి పారిపోవడం వెనుక ఈ సినిమా ప్రభావమేనా, ఇంకేదైనా ఉందా అనే కోణంలో కూడా పోలీసులు విచారణ చేస్తున్నట్లు తెలుస్తోంది.